కాలేజ్లో కల్చరల్ యాక్టివిటీస్ కోసం అని చెప్పి మీటింగ్ కండక్ట్ చేస్తారనమాట. ఇక సుమలత, ఇక అలాగే ఎవరో గెస్ట్ కూడా వస్తారనమాట. ఇక ఆయన నించొని ఈ సంవత్సరం కల్చరల్ యాక్టివిటీస్కి ఎవరివైతే వాళ్ళ నేమ్స్ సెలెక్ట్ అయ్యారో వాళ్ళని నేను అనౌన్స్ చేస్తాను అని చెప్పి ఇక చెప్తూ ఉంటారు. చరణ్, అలాగే అక్షిత, నెక్స్ట్ చంటి, అలాగే నెక్స్ట్ భువన అని చెప్పి ఇంకా కొంతమంది వేరే క్లాస్మేట్స్ పేర్లు చెప్తారనమాట. పల్లవి పేరు చెప్పరనమాట. ఇక అప్పుడు పల్లవి లేచి, అదేంటి నేను ప్రీవియస్ ఇయర్ విన్నర్ని, నా పేరు లేకపోవడం ఏంటి, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు ఇక సుమలత మైక్ తీసుకొని చెప్తుంది, నీ పేరు ఎందుకు సెలెక్ట్ చేయలేదంటే కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి. కల్చరల్ యాక్టివిటీస్కి ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదని, మా రూల్స్ ప్రకారం నువ్వు ఉండకూడదు, సో నేను అందుకే సెలెక్ట్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మాయి నీకు న్యాయం జరగలేదా ఏంటి అనగానే అవును నాకు అన్యాయం జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను తీసుకునే ఛాన్సే లేదు అని చెప్పి సుమలత చెప్తూ ఉంటుంది. మరి పల్లవి ఏం చేయబోతుంది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ప్రోమోలో అయితే ఇంతే అండి చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.